నిఘా టూ టీవీ న్యూస్, నిజం కోసం మా నిఘా.
నిఘా టూ బులిటెన్ కి స్వాగతం. బులిటెన్ల ముందుగా హెడ్లైన్స్. సిరివెల్ల ఎస్సీ కాలనీలో ఏళ్ల తరబడి వేధిస్తున్న త్రాగునీటి సమస్యను గుర్తించిన ఫాదర్ దేవదాస్. నంద్యాలలో పసుపు జెండా రెపరెపలాడుతోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీ దూకుడు పెంచుతోంది. కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఆళ్లగడ్డ నియోజకవర్గం అట్టుడికిపోయింది. దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా జమ్మలమడుగు పట్టణంలో కార్మిక నినాదాలతో హోరెత్తింది. నంద్యాలలో పసుపు జెండా రెపరెపలాడింది. ఇరవై ఆరవ వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా స్థానిక నేతలు శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు. బాణాసంచా మోతలు, భారీ గజమాలలతో నంద్యాల వీధులు హోరెత్తాయి. నంద్యాల రాజకీయాల్లో సరికొత్త జోస్ కనిపిస్తోంది. ఇరవై ఆరవ వార్డులో నూతనంగా ఏర్పాటు చేసిన టీడీపీ కార్యాలయ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఎన్ఎండి ఫిరోజ్ మరియు ఎన్ఎండి ఫయాజ్ గారికి కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. టపాసుల ధ్వనుల మధ్య భారీ దండలతో నాయకులను ఘనంగా సన్మానించారు. అనంతరం వారు ప్రసంగిస్తూ ఇరవై ఆరవ వార్డు ఇన్ఛార్జ్ మల్లెల భాస్కర్ చేస్తున్న కృషిని అభినందించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలందరూ ఏకమై భాస్కర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ వార్డులో తెలుగుదేశం పార్టీకి ఒక ఉన్నత స్థాయిలో నిలబెట్టే బాధ్యత మనందరిపై ఉందని, పార్టీ విజయం కోసం ప్రతి ఒక్కరూ సైనికుల్లా పనిచేయాలని వారు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొన్న స్థానిక ప్రజలు మరియు కార్యకర్తలతో ఇరవై ఆరవ వార్డు ఒక పసుపు వనంలా మారిపోయింది.
మన ఇరవై ఆరో వార్డు తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ఓపెనింగ్ వచ్చిన మా ఫిరోజ్ అన్న గారికి, మా ఫయాజ్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న నా తోటి కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు అందరికీ నా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న ప్రతి జనాలకి అందరికీ అందరికీ నా నమస్కారాలు.
తెలుగుదేశం పార్టీ అంటే నస్సం బ్రదర్స్ అంటే ఆల్రెడీ ఒకటి చెప్తున్నానండి. నేను పుట్టినప్పటి నుంచి నేను పెరిగింది వాళ్ళ దగ్గరే. ఒకప్పుడు ఆ స్టేజ్ నుంచి ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చానంటే మా పెద్ద ఆయన మా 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 ఫరూక్ సార్ దయ వల్ల ఇక్కడికి వచ్చాను. అదే నాకన్నా మా అన్నలు ఉన్నారు. ఎప్పటికైనా ఎన్ఎండి ఎన్ఎండి ఫ్యామిలీ నమ్ముకుంటే ఎప్పుడైనా ముందుంటాము, బాగుంటాము అనేది ఉదాహరణ. నేను దాంట్లో ఎప్పుడైనా కానీ ప్రతి చిన్న విషయానికి నేను మా అన్నల దగ్గరికే పోతాను. ఈ రోజు కాదు, నేను చచ్చేంత వరకు వీళ్ళతోనే ఉంటాను. టీడీపీ జెండా వదలను, ఎప్పుడు వదలబోను. అలాగే ఇప్పుడు మా అన్న మా భాస్కర్ అన్న ఆల్రెడీ పార్టీ కార్యాలయం ఓపెన్ చేశారు. ఆయన గురించి చెప్పాల్సిన అవసరం పెద్ద లేదు. ఆయన ఆల్రెడీ జనాలకు అందరికీ అందుబాటులో ఉంటారు.
అందరికీ నమస్కారం, అస్సలం వలైకుం. ఈరోజు చాలా సంతోషం. నేను ఒక రెండు మాటలు చెప్పాలి ముందు స్పీచ్ ఇచ్చే ముందు. ఎలక్షన్ ముందు కరెక్ట్ ఒక నాలుగు ఐదు రోజుల ముందు, ఇంకా పోలింగ్ నాలుగు ఐదు రోజుల ముందు ఉంటే నేను భాస్కర్ అన్న దగ్గర చెప్ వచ్చాను. వచ్చి చెప్పాను, భాస్కర్ అన్న మీరు కంపల్సరీ తెలుగుదేశంలో రావాలి, మీకు మీరు నాకు నమ్మండి, మీరు నాకు నమ్మండి, ఖచ్చితంగా మేము గెలుస్తున్నాము, ఖచ్చితంగా మీకు ఏమంటే నేను హామీ ఇస్తున్నాను, ఖచ్చితంగా మీకు ఈ వార్డు కౌన్సిలర్ చేయకపోతే అప్పుడు నా పేరు మారుస్తానన్నాను. ఈ రోజు ఈ రోజు అట్లనే భాస్కర్ అన్న మాకు నమ్మి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అది కూడా నాలుగు రోజుల ముందే. దానికోసం భాస్కర్ అన్నకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే నాలుగు రోజుల ముందు ఎవరు రారు, కానీ అన్న మాకు నమ్మినాడు, నమ్మి మా పార్టీలో చేరినాడు. ఖచ్చితంగా ఆయన చేరడం వల్ల ఈ వార్డులో కూడా మనకు బలం పెరిగింది. ఎందుకంటే భాస్కర్ అన్న మంచి యువ నాయకుడు, చాలా మంది ఫాలోవర్స్ ఉన్నారు భాస్కర్ అన్నకి. కంపల్సరీ అట్లా యువ నాయకత్వం మనకు కావాలి. ఎందుకంటే ఆయనకు ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేసే ఈ గుణం ఉంది. మొన్న కూడా వర్షం వస్తే కూడా మొత్తం ఈ వార్డులో నీళ్ళు వస్తే కూడా మొత్తం నిలబడి పని చేశారు. అట్లాంటి నాయకులు మనకు కావాలి. దానికోసం నేను ఒకటే అంటున్నాను, ఆల్మోస్ట్ భాస్కర్ అన్న ఈ వార్డు ఇన్ఛార్జ్ కూడా మళ్ళీ మనం ఆల్రెడీ క్లస్టర్ ఇన్ఛార్జ్ కూడా ఇచ్చినాము. ఈ అన్న ఈ వార్డుకి ఈ అన్ని నాలుగు ఐదు ఏరియాకి క్లస్టర్ ఇన్ఛార్జ్ కూడా. అట్లనే అట్లనే మన స్టేజ్ మీద ఉన్న మన నాగార్జునకి, అట్లనే మన రామరెడ్డి అన్నకి, మన కౌన్సిలర్ వలి అన్నకి, దస్తగిరి అన్నకి, అట్లనే జిలాన్ అన్నకి, అజ్మీర్ అన్నకి, మన చలపతి అన్నకి, అట్లనే మన హారూన్ కి, కృపాకర్ అన్నకి, సుబ్బారాయుడు గారికి, అక్బర్ బాషాకి, గుల్లికి, జోసెఫ్ కి, రాజాకి, కింగ్ కి, ప్రభాకర్ కి, అందరికి, కబీర్ కి, అందరికి పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం. ఈ రోజు ఈ వార్డులో ఏమంటే పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ జరిగింది. చాలా మంది ప్రజలు వచ్చినారు. నాకు చాలా సంతోషం. ఎందుకంటే మనం ఒక్క సంవత్సరం వన్ ఒక్క సంవత్సరం ఎనిమిది నెలలు అవుతుంది, అంటే ఎయిటీన్ మంత్స్ అవుతుంది మనం ప్రభుత్వం వచ్చి. ఖచ్చితంగా డే వన్ నుంచి మనం పనిచేస్తున్నాం. ఏదన్నా చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు, కానీ ఏ పెద్ద సమస్య అయినా మనం తీరుస్తున్నాం. ఇంకా మనం తీరుస్తాం కంపల్సరీ. మనం మీకోసమే ఉన్నాం. మీరు మాకు గెలిపించారు, మేము మీకు జవాబుదారీ ఇవ్వాలి. కంపల్సరీ మేము పని చేయడానికే మనం ఉన్నాం. మా ఆఫీస్ ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. ఎవరు ఎప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఏదో మనం సండే రోజే రామ్. Compulsory twenty four into seven మీకోసం ఉంటాం. ఏమి మీరు చూశారు, ఈ బ్రిడ్జ్ సమస్య తీసుకొచ్చారు. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ బ్రిడ్జ్ పైన ఒక చిన్న లైట్ లేకుంటే మీరే చూశారు. ఆ రోజు మా నా దగ్గర భాస్కర్ అన్న, ఖాజా, మళ్ళీ హారూన్ అందరు వచ్చి, అన్న మనకి లైట్ కూడా లేదు బ్రిడ్జ్ మీద, ఎవరన్నా వెళ్ళాలంటే అసలు ఏమంటే పాములు తిరుగుతున్నాయన్న, అసలు రోడ్డు కూడా సరిగ్గా లేదన్నారు. ఖచ్చితంగా రెండు మూడు రోజులు మనం లైట్ వేయడం జరిగింది, పోల్ వేయడం జరిగింది. మొన్న మనకు కనెక్టివ్ సిమెంట్ రోడ్ కూడా వచ్చింది. ఖచ్చితంగా మనం డెవలప్ చేద్దాం. మనం ఉన్నామే డెవలప్మెంట్ కోసం. ఎందుకంటే నంద్యాల అభివృద్ధి మన లక్ష్యం. దానికోసం నంద్యాల అభివృద్ధి మనం చేస్తాం, కంపల్సరీ చేస్తాం. మీరు ఏదన్నా మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, మీ వార్డులో ఏదన్నా సమస్య వస్తే ఖచ్చితంగా మీరు భాస్కర్ అన్న దగ్గర వెళ్ళండి. భాస్కర్ అన్నతో కాకపోతే భాస్కర్ అన్న మా దగ్గర తీసుకొస్తారు, నాతో కాకపోతే మనం మినిస్టర్ గారి దగ్గర, ఫారూక్ గారి దగ్గర తీసుకెళ్తాం. కానీ ఖచ్చితంగా మీ వార్డు ఏ బాబు బాబు కొంచెం లేదా తల్లికి వందనం వచ్చిందా రాలేదమ్మా మీ అందరికి? ఫ్రీ బస్ ఉందా లేదా? ఫ్రీ బస్ వెళ్తున్నారా కదా మీరంతా? మీరు ఈ ప్రభుత్వం, మీరు ఈ ప్రభుత్వాన్ని నమ్మినారు, ఈ ప్రభుత్వానికి ఓటేశారు. కంపల్సరీగా రెండు మూడు నెలల్లో మళ్ళీ ఎలక్షన్ రాబోతుంది, మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్ వస్తున్నాయి. ఖచ్చితంగా మనం నలభై రెండుకి నలభై ఐదు లేదు, కంపల్సరీ అందరూ మా వార్డు కౌన్సిలర్స్ అందరు నిలబడతారు. ఏకగ్రీవంగా కాదు, ఖచ్చితంగా ప్రజల్లో నిలబడి గెలుస్తారు. అది అది గెలుపు అంటే ఏదో అవతలని ఇది చేసి మేనేజ్ చేసి గెలవడం కాదు, ప్రజల్లో నిలబడతారు, అపోజిషన్ ఉంటుంది, కంపల్సరీ ప్రజల మీదలో నుంచే గెలుస్తారు. అది నాయకత్వం. అది దానికోసం నేను ఒకటే అంటున్నాను భాస్కర్ అన్న, ఇప్పుడు మీకు ఇంకా ఏమంటే ఇంకా మీ మీద చాలా బాధ్యత ఉంది. కంపల్సరీ మీరు ప్రతి చిన్న ఇష్యూ కూడా మీరు మన దగ్గర తీసుకురావచ్చు. ఇంకా మీరు పని చేయాలా, ట్వంటీ మీరు ఎట్లా పని చేస్తున్నారో ఇంకా డబల్ పని చేయాలా. మీరు వెళ్ళండి, ప్రతి వాళ్ళ దగ్గర వెళ్ళండి. ఏమన్నా సమస్య ఉంటే ప్రతి ఇంటి ఇంటికి వెళ్ళండి. ఏమన్నా ఉంటే నోట్ డౌన్ చేసుకుని మన దగ్గర తీసుకురండి, ఖచ్చితంగా మనం చేద్దాం. అట్లా ఏం లేదు, ఖచ్చితంగా ఈసారి భాస్కర్ అన్న ఈ వార్డులో ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవాలి. మీరు గెలిపిస్తున్నారు కోరుకుంటూ గెలిపించుకుంటారని కోరుకుంటూ ఖచ్చితంగా మనమందరూ ఒకటే లక్ష్యం, జెండా తెలుగుదేశం జెండా తెలుగుదేశం. ఎందుకంటే మీరు చూస్తున్నారు, గత పాలకులు చూసినారు, అసలు ఈ రోజు అసెంబ్లీలో కూడా రాలేదు, వచ్చినారు పది నిమిషాలు ఉన్నాడు వెళ్ళిపోయాడు మన ముఖ్యమ మాజీ ముఖ్యమంత్రి. అట్లాంటి ముఖ్యమంత్రి అసలు ఎంత అంటే ఒక పిరికోడు ఎవడంటే మన మాజీ ముఖ్యమంత్రి. అసలు అసెంబ్లీలో రాకుండా ఓన్లీ మొగం చూపించి వెళ్ళిపోయాడు. అసలు ఉండి నిలబడి మాట్లాడలేకపోతున్నాడు. అక్కడ ఎవడన్నా ఒక పిరికి మాజీ ముఖ్యమంత్రి ఉన్నాడంటే అది ఒక జగన్మోహన్ రెడ్డినే. మీరు చూస్తున్నారు, లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారు ఒక్కనే సింహంలాగా ఒక్కనే ఉన్నాడు, ఒక్కనే జవాబిచ్చినారు, ఒక్కనే అంత మంది తిడితే కూడా నిలబడి పోట్లాడినారు. అట్లాంటి మాకు ముఖ్యమంత్రి ఉన్నాడంటే మనం చాలా గర్విస్తున్నాము. దానికోసం ప్రజలారా మీరు మళ్ళీ ఆలోచించండి, మనం పని చేసేదానికే మనం ఉన్నాం. మీరందరూ కంపల్సరీ మాకు ఎట్లా నమ్మినారో మీరు నమ్మండి, కంపల్సరీ మేము పని చేస్తాం. మనం ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం పని చేయడానికే ఉన్నాం. మీ పని చేయకపోతే అప్పుడు వచ్చి మాకు అడగండి. దానికోసం ఎక్కువ సమయం తీసుకోకుండా మళ్ళీ ఒక్కసారి ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ పేరు పేరున, అట్లానే మన అన్న యువసేన అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగు.
వార్డు ప్రజలు ఫిరోజ్ గారిని, ఫయాజ్ గారిని మల్లెల భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఘనంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున జనాలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మల్లెల విజయభాస్కర్ గారి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్ఎండి ఫిరోజ్ గారు, జై ఎన్ఎండి ఫయాజ్ గారు.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీ దూకుడు పెంచుతోంది. మన భవిష్యత్తు బీఎస్పీ అనే నినాదంతో పార్టీ శ్రేణులు ప్రజల్లోకి దూసుకుపోతున్నాయి. తాజాగా జిల్లా పార్టీ కార్యాలయంలో జరిగిన కీలక సమావేశంలో దివ్యాంగుల సంఘ నాయకులు భారీగా పార్టీలో చేరారు. నంద్యాల జిల్లా ఇన్ఛార్జ్ మౌలాలి అన్న సారథ్యంలో జిల్లా అధ్యక్షులు గద్దల లాజర్ సమక్షంలో ఏడు నియోజకవర్గాల స్థాయి సమీక్ష సమావేశం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వికలాంగుల అధ్యక్షుడు ఎం సుధాకర్, అలాగే ఆదర్శ ఆదరణ సేవా సమితి అధ్యక్షులు జజ్జరి మరియాదాస్ తమ అనుచరులతో కలిసి నీలి కాండువ కప్పుకున్నారు. పార్టీ అధిష్టానం కీలక నిర్ణయం తీసుకుంటూ ఆళ్లగడ్డ నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఎం సుధాకర్ని, ఆళ్లగడ్డ అధ్యక్షులుగా బజ్జరి మరియాదాసు నియమించడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో బీఎస్పీ జెండాను రెపరెపలాడించాలని, ప్రతి గడపకు పార్టీ సిద్ధాంతాన్ని తీసుకెళ్లాలని నేతలు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
జేబీఎం తెలియజేస్తున్నాను. అయితే ఈ విధంగా కూడుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అగ్రవర్ణ పాలకులు గ్రామాలలో బహుజనుల మధ్య చిచ్చు పెట్టి వారు విడగొట్టి ఒకరొకరు అన్నదమ్ములు ఉన్న మమ్మల్ని చిచ్చు పెట్టి గ్రామాలలో ఆధిపత్యం సాగిస్తూ అన్నదమ్ములకు పెనపెట్టి కూర్చోవడం జరిగింది. అప్పటి నుంచి బహుజనులు చెట్టుకొకరు పుట్టకొకరు తయారయ్యి రాజ్యాధికారం కోల్ అధికారం కోల్పోతున్నాము. అందుకు ఆ అమ్మగారు బహుజన సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు బెనర్జీ మాయావతి అమ్మగారు ఇలా ఆలోచించి మళ్ళీ ఒక పునాది వేయడం జరిగింది. ఈ పునాది కార్యక్రమంలో మేమంతా భాగస్వాములమై బహుజనులకు అధికారం దక్కేటట్టుగా రాబోతున్న ఎలక్షన్లో గ్రామ స్థాయి, మండల స్థాయిలో ఇన్ఛార్జీలు పెట్టి ప్రతి గ్రామంలో చేతనైనంత వరకు అన్ని ఎలక్షన్లకు, మున్సిపల్ ఎలక్షన్లకు, సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్లకు పోటీ నిలబెట్టడానికి మేమంతా కృషి చేస్తామని అధ్యక్షులుగా మాకు ఈ పదవి ఇచ్చినందుకు లాజరా సార్ గారికి, మరి మౌలాల్ సార్ గారికి, రమణన్న, సీనన్న, చిన్న ప్రతి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్.
జై భీమ్.
మన గూటికి చేరుకున్నావు, సంతోషం.
ఒక్క నిమిషం అన్న.
All the best అన్న. Welcome to
మీరు బెన్నీ అటు. ఓకే, ఉందిలే, ఏం కాదు.
లేదు, మీరు ఉండండి.
ఈరోజు నంద్యాల జిల్లాలో బహుజన సమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఏంటన్నా ఆదా రాజన్న గారి అధ్యక్ష అధ్యక్షంలో ఆళ్లగడ్డ తాలూకా ఇన్ఛార్జి అధ్యక్షులు ఉపాధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా నేను చెప్పేది ఒకటే, మాయావతి మేడం గారు బీఎస్పీ పార్టీ ఎందు మూలంగా పెట్టిందంటే బహుజనులంతా ఏకమై ఈ రాజ్యాధికారాన్ని తగ్గించుకోవడానికి, బహుజనులంతా ఏకమైతే రాజ్యాధికారం మన చేతిలోకి వస్తుంది, మన పిల్లలు మనము బాగుంటాము. ఈ కులాంకార పెద్దల ఆధిపత్యంలో అనేక రోజులు అనేక సంవత్సరాలు కుంగి కృషించిపోయి బ్రతుకుతున్నాము. కనుక మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బహుజనులంతా ఏకమైతే మనం రాజ్యాధికారాన్ని తగ్గించుకోవచ్చు. మనము మన పిల్లలు మనము ఈ దేశంలో ఏ విధంగా బ్రతకాలా అనేది ఒక నేర్పించి ఇంతవరకు ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కొనసాగుతూ మనకు స్ఫూర్తిగా నిలిచిన అమ్మగారికి జై భీములు తెలుపుతూ, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అమ్మగారికి ఒక కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఆళ్లగడ్డ నియోజకవర్గం అట్టుడికిపోయింది. కార్మిక, రైతు, విద్యార్థి మరియు కూలీల హక్కులను కాలరాస్తున్నారంటూ సిపిఎం, సిపిఐ పార్టీలతో పాటు వివిధ ప్రజా సంఘాలు భారీ నిరసన ప్రదర్శన చేపట్టాయి. సుమారు మూడు వందల మందికి పైగా కార్మికులు, ఉపాధ్యాయులు ఎంఆర్ఓ కార్యాలయం నుండి ఫోర్ రోడ్ల జంక్షన్ వరకు ర్యాలీగా తరలివచ్చారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి అందిస్తారు. మోదీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికుల హక్కులు హరించుకుపోతున్నాయని, ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటలకు పెంచడం అన్యాయమని నేతలు ధ్వజమెత్తారు. అమెరికాతో కుదుర్చుకున్న వ్యవసాయ ఒప్పందాల వల్ల దేశీయ రైతులకు గిట్టుబాటు ధరలు దక్కడం లేదని, ఎరువుల సబ్సిడీలను తగ్గించి కేంద్రం రైతుల నడ్డి విరుస్తోందని మండిపడ్డారు. ఉపాధి హామీ చట్టాన్ని నీరుగార్చి జీ రామ్జీ చట్టాన్ని తేవడం ద్వారా కూలీల కడుపు కొడుతున్నారని విమర్శించారు. అంగన్వాడీ, ఆశా, మున్సిపల్ మరియు సర్వశిక్ష అభియాన్ వర్కర్లకు ఇచ్చిన వేతన పెంపు, పీఎఫ్, ఈఎస్ఐ హామీలను ప్రభుత్వం విస్మరించిందని నాయకులు పేర్కొన్నారు. మోదీ, చంద్రబాబు ద్వయం ఆదానీ, అంబానీ వంటి కార్పొరేట్ శక్తులకు దేశ సంపదను దోచిపెడుతున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నేత టి రామచంద్రుడు, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి భాస్కర్, కార్మిక నేతలు శ్రీనివాసులు, చంద్రకళతో పాటు ఎస్ఎఫ్ఐ, యూటీఎఫ్, ఏఐవైఎఫ్ మరియు వివిధ సంఘాల ప్రతినిధులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీ వెంకటయ్య గురూజీ ఆశీస్సులతో యోగాల నిష్ణాతులైన శ్రీ రంజిత్ గురూజీతో మొదటిసారిగా మన ఆళ్లగడ్డ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యం కోసం సమగ్ర చికిత్స విధానం కోసం.
గత యాభై ఒక్క సంవత్సరాలు వచ్చింది స్త్రీ సంక్షేమ శాఖ వచ్చి. అంగన్వాడీ అంగన్వాడీ డిపార్ట్మెంట్ కూడా వచ్చి కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ రెండో తేదీన వచ్చింది. ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరాలు అయినా కానీ ఈ సంస్థకు జీతాలు పెంచాలనే దిక్కు లేదు ఏ ప్రభుత్వం. మేము ఆయన ప్రచార సభలో సీఎం గారికి వినతి పత్రం ఇచ్చినాము. మేము ఆళ్లగడ్డ ప్రాజెక్టు మొత్తం ఇచ్చినారు. ఒక్క హామీ కూడా మాకేం చేయడం లేదు. మాకు కనీస వేతనం మాకు ఇరవై ఆరు వేలు కావాలి. నలభై రెండు రోజులు రోడ్ల మీద ఉన్నామని గత ప్రభుత్వం పడిపోయినా కానీ ఈ ప్రభుత్వానికి కూడా అసలు మనసాక్షిగా లేదు. అందుకని మాకు జీతం పెంచాలని కోరుతున్నాము. జీతం పెంచే వరకు మేము సమ్మెలు అయితే
దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా జమ్మలమడుగు పట్టణం కార్మిక నినాదాలతో హోరెత్తింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక సంఘాలు భారీ ఎత్తున రోడ్డెక్కాయి. స్థానిక ఐసిడిఎస్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించిన కార్మికులు తమ హక్కుల కోసం గళమెత్తారు. సందర్భంగా సిఐటియు నాయకులు మాట్లాడుతూ కార్మికుల పొట్టగొట్టేలా ఉన్న నాలుగు లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓ సాయి శ్రీ గారిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీలు, మున్సిపల్ ఆటో కార్మికులు మరియు శానిటేషన్ వర్కర్లు పెద్ద సంఖ్యలో పాల్గొని సమ్మెను విజయవంతం చేశారు. దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు జమ్మలమడుగు పట్టణంలో సిఐటియు ఆధ్వర్యంలో భారీ నిరసన ప్రదర్శన జరిగింది. పట్టణంలోని ఐసిడిఎస్ కార్యాలయం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన నాలుగు లేబర్ కోడ్లు కార్మికుల ప్రయోజనాలకు గొడ్డలి పెట్టు అని వాటిని తక్షణమే రద్దు చేయాలని నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓ సాయి శ్రీ గారికి కార్మిక సంఘాల ప్రతినిధులు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సమ్మెలో సిఐటియు పట్టణ నాయకత్వంతో పాటు వివిధ అనుబంధ సంఘాలు పాల్గొన్నారు. Anganwadi workers and helpers union, municipal workers union, auto workers and drivers union, B C hostel workers and helpers union, sanitation workers మరియు గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం వీఆర్ఏ. ఈ కార్యక్రమంలో కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ సంఘీభావాన్ని తెలిపారు.
ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉండడం వల్ల ఉద్యోగ భద్రత లేదు. అదే క్రమంలో దీనికి వ్యతిరేకంగా, నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మా కార్మికులందరికీ ఉద్యోగ భద్రత కావాలి. కార్మిక చట్టాలను, పాత చట్టాలని అమలు చేయాలి. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది అమలు చేయాలి. ఆ చట్టాలను అమలు చేయకపోతే తీవ్రమైనటువంటి దేశవ్యాప్త సమ్మెను మీరు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సమ్మె చేయడం జరిగింది మేడం. అదే దీని యొక్క సారాంశం.
రద్దు సిఐటియు అనుబంధ ప్రజా సంఘాలు, అంగన్వాడీ అయితేనేమి, విఆర్ఏ అయితేనేమి, మళ్ళా అదేవిధంగా మున్సిపల్ కార్మికులు అయితేనేమి, మళ్ళీ హాస్టల్ సిబ్బంది అయితేనేమి, శానిటేషన్ హాస్పిటల్ అయితేనేమి, అనేక రంగాల నుంచి మన సిఐటియులో జమ్మలమడుగులో ఉండే అనుబంధ సంఘాలన్నీ ఈ సమ్మెను, ఈ దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయడానికి మీ మీ యొక్క ఎంతో అమూల్యమైనటువంటి పనులున్నా కూడా వాటన్నిటిని పక్కన పెట్టి మళ్ళీ ఈ రోజు ఒకరోజు వేతనము పోతే పోనీ అని చెప్పి సెలవు లేకుండా ఆబ్సెంట్ వేయించుకొని ఈ ఉద్యమాన్ని మరింత మన ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు మన కార్మికులు అంటే ఏంది, కార్మికుల యొక్క సత్తా అంటే ఏంది, కార్మికుల యొక్క సమస్యలను ఎందుకు ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నాయనేటువంటి మన సందర్భం అనేటువంటి అంశం మీద తీవ్రమైనటువంటి దేశవ్యాప్తంగా మన దాదాపుగా ముప్పై కోట్ల మంది కార్మికులు ఈ కేంద్ర ప్రభుత్వ నాలుగు లేబర్ కోట్ల కొత్త లేబర్ కోట్లకు వ్యతిరేకంగా మన పోరాటానికి సిద్ధమైనాయి. అది మన సిద్ధమైంది ఈ రోజు ఒక రోజు కాదు. మన ఎప్పటి నుంచి సిద్ధమైనాయంటే రెండు వేల పంతొమ్మిది నుంచి మన ఆరు సంవత్సరాల కాలం ఈ సంవత్సరంతో మరి ఈ ఆరు సంవత్సరాల కాలంలో అనేక రకాల రూపాలలో నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, కార్మిక హక్కులను హరించకూడదు. ఎప్పుడు మన దాదాపుగా నూట యాభై సంవత్సరాల క్రితము మన పంతొ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో అమెరికా షికాగో అమెరికాలో షికాగో షికాగో నగరంలో మన కార్మికులు రక్తం చిందించి మన పన్నెండు గంటల పని విధానాన్ని రద్దు చేసుకొని ఎనిమిది గంటల పని విధానాన్ని తెచ్చుకోవడం జరిగింది. మన అటువంటి అటువంటి హక్కులను మన ఎవరో నిన్న మొన్న వచ్చినటువంటి నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల పరిపాలనలోనే కార్మికులను మన ఎవరికి అప్పచెప్తున్నాడు? కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్నాడు. అంటే ఒక రకంగా అమ్ముకుంటున్నాడు అనే. మరి ఇక ఈ మధ్యకాలంలో ఒకటి జరుగుతుంది, మన కార్మికుల్ని అమ్ముకునే హక్కు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎవరిచ్చారు? మరి అందుకని మరి ఈరోజు ఈ చట్టాలు, ఈ నల్ల చట్టాలు అమలైతే మరి దీనికి ఏం జరుగుతుందంటే మరి ఈ నల్ల చట్టాలు అమలు కావడం వల్ల మన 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 అరవై రెండు సంవత్సరాల ఉద్యోగ భద్రత ఉండదు. రెండోది, మీకు కనీస వేతనము రెండు వందల ముప్పై ఐదు రూపాయలే ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ చట్టం చేసింది, అమలు చేసింది అంతే. మళ్ళీ ఇటువంటిది మనకు ఉద్యోగ భద్రత ఉండదు, పిల్లలకు ఉద్యోగాలు ఉండవు, పెన్షన్లు ఉండవు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఉండదు. మరి ఏముంటాయి? ఏమీ ఉండవు, ఆకలి బాధలు తప్ప. కనుక ఈ నాలుగు లేబర్ కోడ్ చట్టాలు వెనక్కి తీసుకోవాలని చెప్పి, లేకుంటే దేశవ్యాప్త సమ్మెను అవసరమైతే ప్రపంచవ్యాప్తంగా నూట నూట తొంభై దేశాలలో ఉన్నటువంటి కమ్యూనిజాన్ని కలుపుకొని పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
వార్తలు ముగించే ముందు బులెటిన్లో ముఖ్యాంశాలు మరోసారి. సిరివెల్ల ఎస్సీ కాలనీలో ఏళ్ల తరబడి వేధిస్తున్న త్రాగునీటి సమస్యను గుర్తించిన ఫాదర్ దేవదాస్. నంద్యాలలో పసుపు జెండా రెపరెపలాడుతోంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లాలో బహుజన్ సమాజ్ పార్టీ దూకుడు పెంచుతోంది.
కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ఆళ్లగడ్డ నియోజకవర్గం అట్టుడికిపోయింది. దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా జమ్మలమడుగు పట్టణంలో కార్మిక నినాదాలతో హోరెత్తింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.